విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము 16th August నుంచి 31 ఆగస్ట్ వరకు dhanussu Rasi వారికి ఎలా ఉండబోతుంది సంక్షిప్తంగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే dhanussu Rasi వారు లాస్ట్ 30 డేస్, 35 డేస్, 40 డేస్ కనుక అనుకున్నట్లయితే చాలా ఘోరంగా, చాలా భయంగా, చాలా చాలా తీవ్రంగా, చాలా నెగిటివ్ అయితే జరిగింది. మీరు చూసే ఉంటారు. అది ప్రెజెంట్ ఇంకా కూడా అలాగే నడుస్తుంది, కొద్ది కొద్దిగా నడుస్తుంది. ఎందుకు అలా అంటే బుధుడు వక్రగతిలో ఉన్నాడు. మళ్ళీ చెప్తున్నా, బుధుడు వక్రగతిలో ఉన్నాడు కాబట్టి అది ఇంకా నడుస్తుంది. కానీ చూసుకున్నైతే 16th తర్వాత ఎప్పుడైతే రవి రాశి పరివర్తన చేసుకుని సింహరాశిలో వెళ్ళాడో అప్పుడు కాస్త ఒక యాటిట్యూడ్, ఒక పాజిటివ్ ఎనర్జీ, అలాగే ఒక మంచి ఆత్మవిశ్వాసం ఒక వ్యక్తికి ఎప్పుడైతే వచ్చుద్దో ఆ వ్యక్తి ఏది చేయడానికి కూడా ముందుకు వెళ్తుంటాడు. సపోజ్ మీరు ఒక ఎగ్జాంపుల్గా ఆలోచించండి, ఒక స్టార్టింగ్కి ఒక పని చేయడానికి మనకు చాలా కష్టం అనిపిస్తుంటుంది. అరే నేనే చేయన్నా, నాతో అవ్వట్లేదు, వారం అవుతుంది అయినా సరిగ్గా అవ్వదు, 2 వారాలు అవుతాయి అయినా సరిగ్గా అవ్వదు, మూడో వారంకి ఎలా ఎలా మీరు ముందుకు వెళ్తుంటారు అదే అలవాటైపోతుంటుంది మీకు, అది అలవాటైపోతుంటుంది. మీరు ఎప్పుడైనా సాధన గురించి కనుక మీకు తెలిసినట్లయితే మీకు అర్థమవుద్ది. ఒక మండలం అంటారు. మీరు ఏ మంత్రం కావచ్చు, ఏ జపం చేసినా కూడా ఒక మండలం చేయాలంటారు. 41 రోజులు. ఒక మండలం అంటే 41 రోజులు. ఇది మీకు ఇప్పుడు అలవాటు అయిపోయింది కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఇది మీ వెంటనే ఉంటుందని మీ ఆలోచన ఉంది. ఆ ఆలోచన పట్టుకొని ఇప్పుడు మనం ముందుకు ఎలా వెళ్ళగలుగుతాం దాని గురించి ఆలోచించండి. పాజిటివ్ ఉంటుంది, నేను నెగటివ్ గురించి మాట్లాడలేదు. పాజిటివ్ తప్పకుండా మీకు రాబోతుంది, రాబోయే రోజుల్లో అలా ఆ విధంగానే ఉండబోతుంది. ఇక్కడ మైనస్ చిన్న చిన్న పాయింట్ ఏంటంటే ఒకటి, పని పట్ల అది కంటిన్యూ అయితే కనిపించట్లేదు. బుధుడు వక్రగతిలో ఎంతవరకు అయితే ఉంటాడో అంతవరకు మీ వర్క్ ప్లేస్ లోపల మీది కంటిన్యూటీ అయితే కనిపించట్లేదు. మీరు ఏ పని చేసినా కూడా బుద్ధి అలాగే మనస్సు స్థిరత్వం అవ్వట్లేదు. అది అవ్వదు కూడా, బుధుడు వక్రగతి ఉండడం వరకు ఉండే వరకు అయితే అస్సలు అవ్వదు. కాబట్టి మీరు ఏం చేసినా ఎలా చేసినా మొత్తం ఫోకస్ ఆన్ కాన్సన్ట్రేట్ చేసి చేయండి. కానీ నేనే చెప్తున్నా కాదని మీరు చెప్తున్నారు, ఎలా మళ్ళీ చేయని చెప్తున్నారు. పని చేయండి, కంటిన్యూ చేసే కానీ ఏం చేయండి, మీరు ఒక 5 1-2 అవర్స్ మీరు పని చేయండి. మధ్యలో ఒక బ్రేక్ తీసుకోండి, 20-30 మినిట్స్ బ్రేక్ తీసుకోండి. తీసుకొని మోటివేషన్ సాంగ్స్ వినండి. ఏవైతే మనకు ఉత్సాహంగా అనిపిస్తుంటాయో ఆ సాంగ్స్ వినండి, పాటలు వినండి. మళ్ళీ తర్వాత మళ్ళీ పని చేయండి. లాంగ్ టైం కంటిన్యూ కనుక మీరు పని చేసినట్లయితే అస్సలు అవ్వదు. కాబట్టి బ్రేక్ బ్రేక్ చేసుకుంటే కనుక మీరు పని చేసినట్లయితే అది తప్పకుండా అవుతుంది అలా. ఎందుకంటే మీరు రిలాక్స్ అవుతున్నారు మధ్య లోపల. 8 house is relax house. 8 house ఇది రిలాక్స్ హౌస్. అందుకే మృత్యు స్థానం 8వ స్థానం నుంచే చూస్తుంటారు. అని ఇంకో పాయింట్ ఏంటంటే ప్రెసెంట్ రాబోయే రోజుల్లో గ్రహస్థితి ఈ dhanussu Rasi వారికి భాగ్యస్థానం లోపల బలం పెరగబోతుంది. కానీ శని థర్డ్ దృష్టి ఈ భాగ్యస్థానం అంటే శని థర్డ్ హౌస్ లో ఉండి సప్తమ దృష్టి భాగ్యస్థానం పైన ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త కొన్ని విషయాల లోపల కాస్త అంటే బాగా ఉన్నా కూడా ప్రయత్నాన్ని ఇంకా మనకు కనిపిస్తుంది. మీరు చేసిన ప్రయత్నం ఇప్పుడు చేస్తున్నారా లేకపోతే గతంలో చేశారని కాకుండా మీరు చేసిన ప్రయత్నం అలాగే కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి, ఆపకండి. పరిస్థితి ఎలా ఉన్నా అస్సలు ఆపకండి. ఈ టైంలోనే కాస్త ఆరోగ్యం సరిగ్గా ఉండదు. ఎందుకంటే కేంద్ర స్థానం లోపల చూసుకున్నట్లయితే మీరు రాహుకేతు సంబంధం ఉన్నది, అలాగే దేవగురు బృహస్పతి అలాగే కుజ సంబంధం చూసుకున్నట్లయితే షష్ఠ స్థానంలో ఉన్నది. ద్వాదశాధిపతి ద్వాదశాధిపతి రాశాధిపతి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల ఆరోగ్యంకి కాస్త ఇబ్బంది అయితే కలిగింది. కొందరు చూసుకున్నైతే లాస్ట్ 1 మంత్ లోపల అడ్మిట్ కూడా అయ్యి ఉంటారు. కానీ అదంతా అక్యురేట్గా అయితే నేను చెప్పట్లేదు, అయ్యి ఉంటారు, అయ్యే అవకాశాలు అయితే జాతకం గోచరం లోపల యోగం అయితే కనిపించింది. అని ఇంకో పాయింట్ ఏంటంటే ఇది ఇలాగే కొనసాగుద్దు అంటే కాదు. ఆఫ్టర్ 26th తర్వాత ఆగస్టు తర్వాత మళ్ళీ మీరు ఫ్రెష్గా అవుతారు, మళ్ళీ ఒక ఎనర్జీ పొందుతారు, మళ్ళీ మీకు ఒక ఎనర్జీ వచ్చింది, మళ్ళీ పాజిటివ్గా మీరు ముందుకు వెళ్తుంటారు. కేవలం 26th August వరకు వెయిట్ చేయండి, బాగుంటుంది. చూసుకున్నది ఓవరాల్ dhanussu Rasi వారికి బాగానే ఉంది. పాయింట్ ఏంటంటే మీరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు టైంని, సమయాన్ని మీరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు. నేను ఒక విషయాన్ని అర్థం చేసుకుంటాను ఏంటంటే థర్డ్ హౌస్లో శని ఉన్నాడు. మనకు అందరు తెలిసి అంటే అందరు మీకు చెప్పే ఉంటారు, dhanussu Rasi వారికి ఏనాటి శని అయిపోయిన తర్వాత ఇంకా జీవితం లోపల అదృష్టం పట్టింది బంగారం చాలా మంది మీకు చెప్పే ఉంటారు. అలా జరిగిందంటే కొన్ని విషయాలు నిజంగా జరిగింది, కొన్ని విషయాల లోపల నిజంగా అలా జరిగింది, కాదనట్లేదు. కానీ మరి ఇంకొక విషయంలో ఏంటంటే ఆఫ్టర్ దీని తర్వాత జీవితం లోపల రిస్క్లు ఎక్కువ చేశారు మీరు.
రిస్క్లు మీరు ఎక్కువ చేయడం జరిగింది. అలా రిస్క్ వెనకాల కూడా అనుక్షణం మీరు భయపడుతూనే ఉన్నారు. ఇది నిజమా అబద్ధమా మీ ఆత్మకు తెలుసు, మీ ఆత్మసాక్షికి తెలుసు అది అబద్ధమా నిజమా అని. కానీ ఇలా జరిగి ఉంటుంది. రాబోయే రోజుల్లో మీకు పాజిటివ్గా ఉండబోతుంది. పాజిటివ్గానే ఉన్నారు. కేవలం మీరు ఏంటంటే ప్రెజెంట్ భవిష్యత్తు గురించి ఆలోచించి కంగారు పడకండి. భవిష్యత్తు గురించి ఆలోచించి కంగారు పడకండి. మీరు ఆలోచించండి, భవిష్యత్తు గురించి కాదు, ఈ వారం గురించి ఆలోచించండి. ఈ వారం మనం ఏం చేయాలి, మన ప్లానింగ్స్ ఏమున్నాయి, మనం దీన్ని ఎలా చేయగలుగుతాము, దీని గురించి ఆలోచించండి. ఆఫ్టర్ 26 తర్వాత ఆటోమేటిక్గా నేను చెప్పకుండా అవసరం లేకపోయినా మీకు ఒక యాటిట్యూడ్ వచ్చుద్ది, మీకు ఒక ఎనర్జీ వచ్చుద్ది. ఆ ఎనర్జీతోటే మీరు ముందుకు తప్పకుండా వెళ్ళగలుగుతారు. కేవలం పాయింట్ ఏంటంటే మీకు ఆఫ్టర్ 26 తర్వాత తప్పకుండా బాగానే జరగబోతుంది. పరిహారం ఏదైనా చేయాల్సిన అవసరం ఉందా అంటే తప్పకుండా ఉంది. ప్రతిరోజు మీ ఇష్టదేవుడు ఎవరైనా కానివ్వండి, ఆ దేవుడిని ఎక్కువ ఆరాధించండి, ఎక్కువగా ఆరాధించండి. ఇప్పుడు నేను ధనం కోసం లక్ష్మి అని చెప్పా, బుద్ధి కోసం గణపతి అని చెప్పాను, భౌతిక జీవితంలో సుఖ సౌఖ్యాల కోసం కుబేరుడు అని చెప్పాను. ఇలా కాకుండా మీరు ఒకటే చేయండి, మీ ఇష్టదేవుడు ఎవరైనా కానివ్వండి వాళ్ళని ఆరాధించండి. ఎందుకంటే లేదా మన ఇష్ట దేవుడే, మన ఆరాధ్య దేవుడే అన్ని ఇవ్వగలుగుతాడు, మనకన్నీ ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే మనం ఈ కష్టాలు ఉన్నప్పుడు దేవుడు మార్చకూడదు. సుఖాల్లో ఉన్నప్పుడు దేవుడు మార్చ తప్పు కాదు, కానీ కష్టాల్లో ఉన్నప్పుడు దేవుని అస్సలు మార్చకూడదు. ఇప్పుడు ఈ దేవుడు ఈ దేవుడు ఈ దేవుడు అంటే చాలా మంది తప్పు ఇక్కనే చేస్తుంటారు. సుఖాల్లో ఉన్నప్పుడు ఒకటి దేవుడు పట్టుకుంటారు, కష్టాలు ఉన్నప్పుడు దేవుడు మారుస్తుంటారు. సుఖాలు ఉన్నప్పుడు దేవుల్ని మార్చమని ఈ విధంగా చెప్తుంటే అర్థం చేసుకుని మాట మళ్ళీ మీకు ఎప్పుడైనా బాధగా అనిపించవచ్చు. ఇప్పుడు మన దగ్గర కాస్త డబ్బులు ఉన్నాయి, వారం సోమవారం ఉంది, మంచి శివాలయంకి వెళ్ళి మనం పూజ చేయగలుగుతాము. డబ్బు ఉంది, మంచి సమయం ఉంది, బుధవారం రోజున అయ్యప్ప గుడికి వెళ్ళి పూజ చేయగలుగుతాం, శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్ళి పూజ చేయగలుగుతాము. అవుతుంటాయి డబ్బులప్పుడు కాస్త ఎంతో ఉత్సాహాలు కావచ్చు, పండుగలు ఉంటాయి కదా మన హిందూ ధర్మంలో, పండుగలకి ఎప్పుడు లోటు లేదు. ఆ పండుగ లోపల మనం ముందుకెళ్ళి కాస్త ఎంతో కాస్త మనం సేవ, దానము, పుణ్యము చేయగలుగుతాము. కానీ కష్టాల్లో ఉన్నప్పుడు అలా కాదు. కష్టాలు ఉన్నప్పుడు ఒకటే, మన ఇష్టదేవుడు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎక్కువ ఆరాధించండి, వాళ్ళని ఆరాధించండి. ఎందుకు అలా అంటున్నా అంటే ఇది చాలా మీకు నేను చెప్పింది అర్థం అవుతుందో నాకు తెలియట్లేదు, కానీ మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఒక్కడే దేవుడు ఉన్నాడు, దేవుడు ఒక్కడే, కానీ మన పరీక్ష చూస్తుంటాడు. ఇది మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.